పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో జిల్లా పార్టీ అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, కాలె యాదయ్య, అరెకపూడి గాంధీ, ఎమ్మెల్యే ఎగ్గే మల్లేశం, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గారు మన సమావేశ ప్రాంగణానికి చేశారు. దయచేసి ఎవరు కూడా అక్కడి నుంచి పోకూడదు. వారు నేరుగా భోజనానికి అక్కడి నుంచి మీటింగ్కి వస్తారు. దయచేసి ఎవరు కూడా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చోవాలని చెప్పేసి మన మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ప్రత్యేకంగా.
అందరూ కూడా కూర్చోవాలి.
అన్నా.
గౌరవ మాజీ మంత్రివర్యులు గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారికి ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య గారికి కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా షాద్నగర్ మాజీ శాసనసభ్యులు అంజయ్య యాదవ్ గారు కూడా స్వాగతం సుస్వాగతం. గౌరవ మన ప్రియతమ నాయకులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. గౌరవ పెద్దలు క్యామ మల్లేష్ గారికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ దయచేసి అందరూ కూడా కూర్చోవాల్సిన కోరుతాం. ఎవరు కూడా ఇక్కడ నిలబడద్దు. దయచేసి అందరూ కూడా ప్రెస్ మిత్రులు ఉన్నారు, మిగతా అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి అందరూ కూడా కూర్చోండి. అందరూ.
నా చెవిలో సోదరుడు మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు బంటి గారికి, అదేవిధంగా వేదిక పైన ఆసీనులైన గౌరవనీయులైన మండలాల పార్టీ అధ్యక్షులు, గౌరవ జెడ్పీటీసీలు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, సింగిల్ విండోల అధ్యక్షులు, గౌరవనీయులైన వ్యవసాయ మార్కెట్ కమిటీల మాజీ అధ్యక్షులు, గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, వివిధ హోదాల్లో ఉండే ప్రజాప్రతినిధులు, వేదిక పైన నేను ఎవరెవరి పేర్లు చెప్పలేదో వాళ్ళు కేవలం మనసులోనే మాత్రమే తిట్టుకొని బయట తిట్టుకోవాలని కోరుతూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, కోరేది ఏంటి అంటే, హైదరాబాద్ మీ పక్కనే, ఇబ్రహీంపట్నం పక్కనే జిహెచ్ఎంసీ ఉన్నది, హైదరాబాద్ ఉన్నది. హైదరాబాద్ వాళ్ళు కాంగ్రెస్ మాయలో పడలేదు. హైదరాబాద్ వాళ్ళు మంచిగా తెలివిగా ఆలోచించి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్ని దొంగ మాటలు చెప్పినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా వాటిని పట్టించుకోకుండా బ్రహ్మాండంగా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా ఇవ్వకుండా 16కి 16 సీట్లు మనకు కట్టబెట్టి అక్కడ గెలిపించింది. ఉంటే అత్తకు 4,000, అత్తకు భర్త ఉంటే మరి ఆయన కూడా 4,000. అంటే కేసీఆర్ గారు ముసలమ్మకు ముసలయ్యకు ఇస్తున్నాడు, మేము ఇద్దరికి ఇస్తాం, ఒకరికి ఇస్తామని చెప్పి చేయూత కింద 4-4 వేలు, మహాలక్ష్మి కింద 2,500 రూపాయలు ఇస్తామని చెప్పినారు. కానీ ఒకసారి మీకు లెక్క నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొన్న ఎలక్షన్ కమిషన్ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఓటర్ లిస్టు విడుదల చేసింది, ఓటర్ల సంఖ్య విడుదల చేసింది. దాని ప్రకారం మన రాష్ట్రంలో ఈరోజు 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డల సంఖ్య ఎంత అంటే 1,67,00,000 మంది. 1,67,00,000 మంది. ఒక సింపుల్ లెక్క చెప్తాను మీకు నేను. 1,67,00,000 మందికి నెలకు 2,500 ఇవ్వాలి అంటే, నెలకు 2,500 రూపాయలు ఇవ్వాలంటే నెలకు ఎంత అవుతుందో ఎరికైనా? 4,000 కోట్లు. సంవత్సరానికి ఎంత అవుతుంది? 48,000 కోట్లు, అంటే దగ్గర దగ్గర 50,000 కోట్లు. ఒక్క ప్రోగ్రాముకు ఒక్క పోయే పరిస్థితి మాత్రం లేనే లేదు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ హామీలు ఏవైతే 420 హామీలు వాళ్ళు ఇచ్చిర్రో ఇవి అమలు చేయకపోతే 100 రోజులు చూద్దాం మార్చి 17 దాకా. 100 రోజుల తర్వాత వాళ్ళ బొందలనే పని కూడా చేయాల్సింది మనమే, తప్పకుండా వాళ్ళ బొంద పెట్టాల్సింది కూడా మనమే మాట మీకు చేస్తాం. ఎందుకంటే వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు. 1,67,00,000 మందికి నెలకు 2,500 ఇవ్వాల్సిందే. ఇంటింటికి 200 యూనిట్లు ఫ్రీ అన్నావు. రాష్ట్రంలో 1,34,50,000 విద్యుత్ మీటర్లు ఉన్నాయి ఇళ్లలో, వాళ్ళందరికీ 200 యూనిట్లు ఫ్రీ ఇవ్వాల్సిందే. ఖాన్లు చాలా చాలా మంది ఉన్నారు. ఆ తీస్మార్ ఖాన్లతోనే కాలేదు, ఇలాంటి బుడ్డ ఖాన్తో ఏం కాదు. 4 రోజులు నీ హనీమూన్ పీరియడ్ నడుస్తాను. ఇప్పుడు ముఖ్యమంత్రి కొత్తగా అయినా హనీమూన్ పీరియడ్ నడుస్తాను, కొత్త కొత్తగా ఉన్నది కాబట్టి నడువు తిరుగు. నీ హామీలు 100 రోజులు దాటిన తర్వాత మార్చి 17 తర్వాత, ఎందుకంటే ప్రజలకు అన్ని ఆగుతున్నాయి. ఏం చెప్పిండు రైతన్నలకు? ఏమన్నాడు అన్నాడు? రైతన్నల రాష్ట్రంలో మీరందరూ ఇప్పటిదాకా లోన్ తీసుకోకపోతే కూడా ఆగమానం ఉరికిపోయి తెచ్చుకోండి, 2 లక్షల రూపాయలు తెచ్చుకోండి రుణాలు, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు మాఫీ చేస్తా అని చెప్పిండు. మరి డిసెంబర్ 9 వాయ్, జనవరి 9 వాయ్, ఫిబ్రవరి 9 వాయ్, మార్చి 9 రానే ఉంటే మరి ప్రజలు ఎన్ని రోజులు గమనిస్తారు, ఎన్ని రోజులు ఉంటారు? చూస్తున్నారు, అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఎన్ని రోజులు 100 కిలోమీటర్ల స్పీడ్తోని బ్రహ్మాండంగా నడిపినాం. 24 ఏళ్ళు మరి కారు 100 కిలోమీటర్ల స్పీడ్తో ఉరికితే కొద్దిగా సర్వీసింగ్ అవసరం పడుతుంది కదా. ఇప్పుడు సర్వీసింగ్ జరుగుతుంది, అంతే, ఏం బాధపడేది ఏం లేదు. కేవలం కొద్ది నెలలు తాత్కాలిక విరామం మాత్రమే. దీనికి ఏదో మనం బాధపడిపోయి ఏదో జరిగిపోయింది అని భయపడవలసిన అవసరం లేదు. ప్రజలు ఆల్రెడీ మార్పు చాలు అయింది, ప్రజలు ఆల్రెడీ చూస్తున్నారు. కరెంటు పోతున్నది ఊళ్ళలో, పోతున్న మాట వాస్తవమేనా? నేను నిన్ననే కొంతమంది సోదరులతో మాట్లాడుతూ ఉంటే మన సిద్దిపేట జిల్లాలో వాళ్ళు చెప్తున్నారు, రోజు గంట నుంచి 2 గంటలు కరెంటు పోతుందన్నా చెప్తలేరు, పేరుకు పవర్ కట్ అని కానీ కట్ చేసుకుంటూ పోతున్నారన్నా.
మోటివేట్ చేయగలిగితే, మనమే క్యాండిడేట్లు అన్నట్టుగా కష్టపడగలిగితే తప్పకుండా ఫలితం ఉంటుంది. మీ కళ్ళ ముందే ఉంది కదా, 18లో ఇబ్రహీంపట్నంలో ఇక్కడ కిషన్ రెడ్డి గారు గెలిచిండ్రు, ఎంపీకేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి గెలిచిండు. దాన్ని ఉల్టా చేయాలి ఈసారి. ఈసారి ఇక్కడ రంగారెడ్డి గెలవచ్చు, పార్లమెంట్ లో తప్పకుండా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచే విధంగా మనందరం కసి మీద పనిచేయవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఎంపీ గారు ఉంటే రేపటి రోజున మీకు కూడా అండగా ఒక ధైర్యంగా ఇబ్రహీంపట్నంలో మా ఎమ్మెల్యే లేకపోయినా మాకు ఎంపీ ఉన్నాడు, మాకేం అవసరం వచ్చినా ఆయన దగ్గర పోతామనే విధంగా మంచిగా మీకు ఒక ధైర్యం కూడా ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా అన్ని రకాలుగా ప్రోటోకాల్ పరంగా కానీ ఇంకో పరంగా కానీ మీకు కూడా కొంత ధైర్యం వస్తుందనే మాట కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా కొన్ని కొన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అక్కడక్కడ పోలీస్ కేసులని ఇంకోటి ఇంటింటికి తీసుకుపోవాల్సిన బాధ్యత, దీన్ని చదివి 10 మందికి చెప్పవలసిన బాధ్యత, సోషల్ మీడియా ద్వారా కూడా విస్తృతంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాయ మాటలను ఎండగట్టవలసిన బాధ్యత మన మీదనే ఉన్నదనే మాటలు కూడా.